Praise the lord. ఈరోజు కయీను హేబెలు యొక్క కథ తెలుసుకుందాం. ఈ కథలో ప్రజలు దేవుని మార్గాలను అనుసరించకపోతే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అసలు ఈ కయీను హేబెలు అనేవారు ఎవరు? ఆదాము అవ్వల యొక్క పిల్లలు. పెద్దవాడు కయీను, చిన్నవాడు హేబేలు. పెద్దవాడు కయీను వ్యవసాయం చేసేవాడు, హేబేలు గొర్రెల కాపరి. ఒకరోజు కయీను తన పొలంలో పండిన కొంత పంటను ప్రభువుకు అర్పించాడు. హేబేలు తన గొర్రెల మందకు పుట్టిన మొట్టమొదటి గొర్రె పిల్లను తీసుకుని వచ్చి దాన్ని చంపి మంచి మంచి భాగాలను ప్రభువుకు అర్పించాడు. ప్రభువు హేబేలు విషయంలో సంతోషించి అతని అర్పణను అంగీకరించాడు. కానీ కయీను అర్పణను దేవుడు అంగీకరించలేదు. కయీనుకు చాలా కోపం వచ్చింది. అప్పుడు ప్రభువు కయీనుతో ఇలా అన్నాడు, నువ్వు ఎందుకింత కోపంగా ఉన్నావు? మంచి మనసుతో నీ అర్పణను అర్పించలేదు, అందుకే నీవు సంతోషంగా లేవు. నీవు మంచి పని చేయలేదు కనుక పాపం నిన్ను పట్టుకోవడానికి సిద్ధంగా నీ వెంటే ఉంది. అది నిన్ను లొంగ తీసుకోవాలని ఉంది. దాన్ని నువ్వు జయించాలని చెప్పాడు. అయితే ఒకరోజు కయీను తన తమ్మునితో, మనం ఇటు బయట ఉన్న పొలంలోకి పోదాంరా అని హేబెలును తీసుకుని పోయాడు. వారక్కడకు చేరగానే కయీను తన తమ్ముణ్ణి చంపాడు. అప్పుడు ప్రభువు, నీ తమ్ముడు హేబెలు ఎక్కడా అని కయీనును అడిగాడు. అందుకు కయీను, నాకు తెలియదు, నా తమ్ముడికి కాపలా కాయడమే నా పనా అని సమాధానం చెప్పాడు. అప్పుడు ప్రభు ఇలా అన్నాడు, ఈ చెడ్డ పని నీవెందుకు చేశావు? నీ తమ్ముడిని చంపావు కనుక నీవు శిక్ష అనుభవించాలి. ఇప్పుడు నీవు శాపానికి గురయ్యావు. నీవు పంట సరిగా పండించలేవు. నీవు నీ తమ్ముడిని చంపావు గనుక భూమి నీకు పంట ఇవ్వదు. నీవు ఉండడానికి ఎక్కడా ఇల్లు కూడా ఉండదు. దేశదిమ్మరి అయి ప్రతి ఊరు తిరుగుతూ ఉంటావు అని శిక్షించాడు. అందుకు కయీను, ఇది నాకు చాలా పెద్ద శిక్ష. నీ దగ్గర నుంచి, ఈ ప్రాంతం నుంచి కూడా నన్ను వెళ్ళగొడుతున్నావు. నేను ఇల్లు లేకుండా దేశదిమ్మరిగా తిరుగుతూ ఉంటే నన్ను చూసిన వారు చంపుతారేమో అని ప్రభుతో అన్నాడు. కానీ ప్రభువు, నిన్ను చంపిన వాడిని నేను కఠినంగా శిక్షిస్తాను అన్నాడు. అలా కయీనును ఎవరూ చంపకుండా ఒక హెచ్చరికగా ఉండే విధంగా ప్రభు అతని మీద ఒక గుర్తు వేశాడు. తర్వాత కయీను ప్రభు దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. అన్నదమ్ములైన కయీను హేబెలు గురించి ఈ కథలో తెలుసుకున్నాం కదా. ఈ కథను ఇంకొంచెం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కయీనుకు హేబెలుకు దేవునికి అర్పణ ఇవ్వాలని ఎవరు నేర్పించుంటారు? హేబెలు అర్పణ ఎందుకు స్వీకరించాడు? కయీను అర్పణను ఎందుకు లక్ష్య పెట్టలేదు? కయీనుకు భార్య ఎక్కడ దొరికింది అనే విషయాలు తెలుసుకుందాము.
దేవునికి అర్పణ తేవాలని కయీను హేబెలుకు ఎవరు నేర్పించుంటారు? వారి తల్లిదండ్రులైన ఆదాము హవ్వలే కదా. ఆదాము హవ్వలకు ఎవరు నేర్పించుంటారు? అలా నేర్పించగలిగే అవకాశం దేవుడికొక్కడికే ఉంది. హేబెలు అర్పణ ఎందుకు స్వీకరించాడు? కయీను అర్పణను ఎందుకు లక్ష్య పెట్టలేదు అంటే, కయీను అర్పించిన దానికంటే హేబెలు మంచి బలి అర్పించాడు. దానికంటే ఇది మంచి బలి ఎలా అయింది? బైబిల్లోని తక్కిన భాగాలను బట్టి చూస్తే ఇతడు రక్తబలిని తీసుకువచ్చాడన్నది ఇందుకు కారణం అనవచ్చు. బైబిల్ అంతటిలో దీని పాపాల కోసం బలిగా భావించడం జరిగింది. తాను పాపినని ఒప్పుకుంటూ తన పాపానికి ప్రాయశ్చిత్తం రక్తబలి అని గ్రహిస్తూ దేవుని చెంతకు వచ్చాడు హేబేలు. కానీ కయీను గర్వంతో తానే న్యాయవంతునన్నట్టు పాపాల కోసం బలి తేకుండా వచ్చాడని కనిపిస్తున్నది. హేబేలు తన అర్పణను నమ్మకం వల్ల తెచ్చాడు. దేవుడు పలికిన ఏదో ఒక మాట లేదా వెల్లడి చేసిన ఏదో ఒక విషయాన్ని నమ్మి దాని ప్రకారం ప్రవర్తించటం నమ్మకం. కయీను హేబేలు మానవజాతిలోని రెండు వర్గాలకు ప్రతినిధులు. హేబేలు దేవుని మార్గాన్ని, కయీను తన సొంత దారిని ఎన్నుకున్నారు. బైబిల్లో రాసిన దాన్ని బట్టి చూస్తే నమ్మకానికి మొదటి ఉదాహరణ హేబేలు. దేవుని దృష్టిలో నమ్మకం ఎంతో ప్రాముఖ్యమైనది. ఇక చూస్తే కయీనుకు భార్య ఎక్కడి నుంచి దొరికిందంటారు? ఆదాము హవ్వలకు షేతు పుట్టక మునుపు ఆదాము వయసు 130 సంవత్సరాలు. అతనికి అనేక మంది కొడుకులు, కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, వారి సంతానం కలిగి ఉండవచ్చు. వీరిలో ఎవరో ఒకరిని కయీనును పెళ్లాడి ఉండాలి. వీరందరి గురించి బైబిల్లో రాసి లేదు. ఎందుకంటే దేవుని దృష్టిలో అలా చేయడం వల్ల మనకి ఏమీ ప్రయోజనం లేదు. కనుక దేవుడు వీళ్ళ పేర్లను బైబిల్లో రాయించలేదు. చివరిగా కయీను హేబెలు నుంచి మనం ఏం నేర్చుకున్నాము? 1. దేవునికి అర్పణలు మన హృదయ స్థితి మీద ఆధారపడి ఉంటాయి, బలిపైన కాదు. 2. అసూయ మరియు కోపం మనిషిని పాపం చేయడానికి నడుతాయి. 3. ప్రతి మనిషి తన సోదరులను జాగ్రత్తగా చూసుకోవాలి. 4. దేవుని ఆజ్ఞలకు విధేయతతో ఉండటం జీవనంలో శాంతి ఆశీర్వాదాలను ఇస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ కయీను హేబెలు యొక్క పూర్తి వివరణ. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే మీరిచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారాగా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.